Hi friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీ లావణ్య. ఈరోజు రెసిపీలో ఎగ్ పికిల్ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్ అనమాట. ఎలా చేయాలో నేను చూపిస్తాను. అంతకంటే ముందు ఎవరైనా ఫస్ట్ నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే బటన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. నేను ఫస్ట్ ఏ వీడియో పెట్టినా మీ దాకా వస్తుంది. అలాగే వీడియోని లైక్ చేయండి. ఇప్పుడైతే ఎగ్ పికిల్ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఫోర్ ఎగ్స్ తీసుకొని ఒక బాక్స్ లాగా తీసేసుకోండి. దీంట్లో కొంచెం మిరప్పొడి అలాగే ఉప్పు వేసుకొని విస్కర్తో బాగా కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఇక్కడ నేను చూపించిన విధంగా ఒక మూత పెట్టేసేయండి. వాటర్ తీసుకుని దాంట్లో ఇలా స్టీమ్ చేసేసుకోండి. పైన మూత పెట్టేసి ఒక ఐదు పది నిమిషాలు ఉంటే బాగా బాయిల్ అయిపోతుంది. అది ఒక పక్క బాయిల్ అవుతుంటే ఇక్కడ మసాలా రెడీ చేసేసుకోండి. టూ టేబుల్ స్పూన్ల ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసి బాగా వేయించేసుకోండి. దీంట్లో త్రీ టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోండి. ఇలా ధనియాలు వేసుకొని బాగా వేయించేసుకోండి. కొంచెం జాపత్రి అలాగే బిర్యానీ ఆకు వేసుకొని దోరగా వేయించేసేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. మసాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా బాగా దోరగా వేగిపోవాలన్నమాట. ఆ వేగుతుంటేనే స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేయించుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోండి బాగా. ఇది చూడండి, ఇది కూడా బాగా బాయిల్ అయిపోయింది, కేక్ లాగా వచ్చేసింది కదా. ఇది కొంచెం చల్లారిన తర్వాత చుట్టూ ఇలా చాకతో కట్ చేసుకొని ఒక ప్లేట్ పెట్టేసుకొని ఇలా వంచేసేయండి. వంచేసిన తర్వాత ఇలా పీసులు చేసుకోండి. పన్నీర్ లాగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కూడా కర్రీ చేయొచ్చు. అది ఎలా చేయాలో కూడా నేను వీడియోలో చూపించాను. ఇక్కడ ఒక పావు కిలో ఆయిల్ పోసుకోండి. ఒక పెనం తీసేసుకొని ఇందులో మనం ముందుగానే కట్ చేసుకున్నాం కదా, ఆ ఎగ్ని ఇందులో వేసేసి బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లోనే వేయించుకోండి. చూడండి, ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇలా ఉబ్బుతూ వస్తాయన్నమాట. ఆయిల్ బాగా పీల్చుకుంటుంది. ఇలా బాగా వేపుకోవడం వల్ల త్వరగా చెడిపోదు అనమాట పికిల్. ఇలా ఒక టూ టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేయించుకోండి. మనం ఆయిల్ పీల్చుకొని బాగా వేయించుకుంటే ప్రతి ఒక్కటి అంత టేస్ట్ ఉంటుంది అనమాట.
ఆయిల్లో ఎంత
చాలా రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇలా బాగా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయిన తర్వాత మనం మసాలా మిక్సీ పెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసేసుకుని కారం ఎక్కువ వేసుకోండి, పికిల్కి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. కరివేపాకు వేసుకొని బాగా దంచి నలగొట్టిన వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. ఆయిల్లో బాగా వేపేసిన తర్వాత బాగా కలిపేసేయండి. ఇలా ఆయిల్ పీల్చుకున్నట్టు ఉంటుంది. అప్పుడు ఇంకా కొంచెం ఆయిల్ పోసుకొని బాగా కలిపేసేయండి. ఇందులో సాల్ట్ కొంచెం వేసుకొని లాస్ట్లో నిమ్మరసం వేసేసుకొని బాగా ఒక రెండు నిమిషాలు కలిపేస్తే రెడీ అయిపోతుంది ఎగ్ పికిల్. చాలా సింపుల్ అనమాట. ట్రై చేయండి మీరు కూడా. ఇది వేసిన తక్షణమే తింటే కొంచెం చేదు అనిపిస్తుంది, మెంతులు కన్నా వేసాం కాబట్టి. బాగా ఊరిన తర్వాత ఆయిల్లో ఒక టూ డేస్ తర్వాత తినండి, సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. అస్సలు చేదు ఉండదు. నచ్చిందా మీకు? అయితే వీడియోని లైక్ చేసి మీరు ట్రై చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.